వారైతారు అని ప్రశ్నిస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కడప నుంచి బెంగళూరు వరకు రైల్వే లైన్ పడాలని రాజశేఖర రెడ్డి గారి కల ఈ రాజశేఖర రెడ్డి గారి కళను నెరవేర్చడమైనా పోనీ ఈ ప్రభుత్వానికి చేతనైందా అంటే అది కూడా చేతగాలి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే దీనికి పర్మిషన్లు తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేపించి మొదలు పెట్టించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా పడింది కానీ ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఒక కిలోమీటర్ పడితే ఒట్టు ఆ తర్వాత విభజన హామీ అన్నారు నెరవేరుస్తాము అన్నారు ఆ తర్వాత బీజేపీ పార్టీ అది కారం వచ్చింది బీజేపీ పార్టీ చేసిందా అంటే బీజేపీ పార్టీ చేయలేదు చంద్రబాబు గారు బీజేపీతో దోసి పెట్టుకున్నాడు పోని ఆయన చేశాడా అంటే ఆయన చేయలేదు ఆఖరికి జగన్ అన్న గారు చేస్తాడా అనుకుంటే అసలు మాకు ఈ ప్రాజెక్టే అవసరం లేదు బెంగళూరు టు కడప అసలు రైల్వే లైన్ లేదు అని ఈయన లేఖ రాసి ఒక చిన్న రైల్వే లైన్ అడిగాడు అంటే మరి ఇక్కడ ఈ వ్యవసాయమైనా ఈ కార్గోకైనా మార్కెటింగ్ కైనా ఎంత పనికొచ్చేది ఆ రైల్వే లైన్ అంటే ఒక పెద్ద ప్రాజెక్టును ఇచ్చేసి ఒక చిన్న ప్రాజెక్టును కావాలని అడిగితే ఆ చిన్న ప్రాజెక్ట్ ఆ చిన్న ప్రాజెక్టు కూడా అసలు ఇంతవరకు శాంక్షన్ కాలేదు ఇంతవరకు జరిపించుకుందలేదు జరిపించుకుంది లేదు ఇది ఎలా ఉంది అంటే ఇది ఎలా ఉంది అంటే మట్టి బిందెను తీసుకొని బంగారు ఇచ్చినట్టుంది ఇది కాదా చేసింది జగనన్న గారు జగనన్న గారు బీజేపీతో దోస్తి పెట్టుకున్నారు మీకున్న దోస్తిని మీకున్న పలుకుబడిని ఉపయోగించి మరి రైల్వే లైన్ ఎందుకు రాలేదో కడప కడప ప్రజలకు జగనన్న గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది పోని పోని స్టీల్ ఫ్యాక్టరీ రాలేదు రైల్వే లైను రాలేదు పోనీ ఇక ఏ రకంగానైనా మీరు మేలు చేశారా అంటే ఒక్క రకంగా కూడా ఒక్క రకంగా కూడా మీరు మేలు చేయలేకపోయారు కనీసం అన్నమయ్య అన్నయ్య ప్రాజెక్టులో మెయింటెనెన్స్ కూడా చేయకపోతే దాని గ్రీసింగ్ మెయింటెనెన్స్ చేయకపోతే ఆ గేట్లన్నీ కొట్టుకుపోయాయి ఆ గేట్లన్నీ కొట్టుకపోతే ఆ వరద నీరంతా వచ్చి నాలుగు వందల యాభై కుటుంబాలు ఇల్లు కోల్పోయాయి నలభై మంది ప్రాణాలు కోల్పోయారు ఎంత మంది అసలు పశువులు ఎంత ఎన్ని చచ్చిపోయాయి ఎంత నష్టం జరిగింది ఆస్తి నష్టం ఎన్ని వేల కోట్ల జరిగింది పోని అదైనా ఆదుకున్నారా అంటే సర్కారు చేసిన తప్పుకు పాపం ప్రజలు బలైపోతే ఈ రోజు వరకు వాళ్ళ ఇల్లు లేకుండానే బతుకుతున్నారు తప్ప పోని వాళ్ళను ఆదుకున్న పాపాన కూడా పోలి మరి జగనన్నకు కడప జిల్లా పట్ల ప్రేమ ఉంది అని ఎలా నమ్మడు ఎలా విశ్వసించడం ఎలా నిరూపించుకుంటారు మీరు బీజేపీతో మీరు దోస్తి పెట్టుకున్న బీజేపీకి మీరు చెడ్డా పట్టాలు వేసుకుని తిరుగుతున్న బీజేపీకి మీరు బానిసలై ప్రతి దాంట్లోనూ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్లకు మద్దతు ఇస్తున్నారు ఇదేనా రాజశేఖర రెడ్డి గారు చేసిండే పని ఒకవేళ రాజశేఖర రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీకి మద్దతు ఇచ్చునా రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీ వల్ల ఏదైనా సాధ్యం అయ్యుండేది అని రాజశేఖర రెడ్డి గారి నమ్మేవారా రాజశేఖర రెడ్డి గారు మద్దతు ఇచ్చేవారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు మీరు అని అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎన్నిసార్లు వ్యతిరేకించలేదు ఎందుకంటే అది ఒక మత తత్వ పార్టీ కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి మార్కు ముస్లిం రిస్క్ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అదే బీజేపీ పార్టీ ఏం చేసింది గోద్రాలో ముస్లింలను నరికి చంపేసింది మణిపూర్ లో క్రైస్తవులను నరికి చంపేసింది అందుకే కదా రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి ఎప్పుడూ వ్యతిరేకించారు మరి అలాంటి బీజేపీ పార్టీకి జగనన్న గారు ఇంత షరతుగా మద్దతు ఇస్తున్నారు అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు అని కడప ప్రజలకు సమాధానం చెప్పాలి జగనన్న గారు అసలు ఈ రోజు ఒక్క విషయమైనా ఒక్క విషయంలోనైనా మనకు బీజేపీ మనకు సహాయం చేస్తున్నా మన రాష్ట్రానికి ఒక మేలు చేస్తున్నా మీకు మద్దతు ఇచ్చిన ఒక అర్థం ఉండే కానీ బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు అయినా జగనన్న గారు టీడీపీ మద్దతు ఇస్తున్నాయి బిజెపి పార్టీ మనకు పోలవరం ప్రాజెక్టు కట్టలేదు అయినా అటు జగనన్న గారు టీడీపీ మద్దతు బిజెపి పార్టీ మనకు రాజధాని విషయంలో సహాయం చేయలేదు అయినా జగనన్న గారు చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నారు బిజెపి పార్టీ మన కడప స్టీల్ అయితేనేమి మనకు రైల్వే లైట్ అయితేనేమి మన బిడ్డలకు ఉద్యోగాలు అయితేనేమి మన రైతులకు ఒక అసరా అయితేనేమి ఏ ఒక్కటి కల్పించకపోయినా ఇటు జగనన్న గారు అటు తెలుగుదేశం చంద్రబాబు గారు మొత్తం బీజేపీ పార్టీకే బానిసలైనప్పుడు ఇక మీ పార్టీలు ఎందుకున్నట్టు ఇక్కడ అని అడుగుతున్నాం మన రాష్ట్రంలో కనీసం ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో ఒక్క ఎంపీని కూడా గెలవలేదు బీజేపీ పార్టీ ఒక ఎంపీని గెలవకుండా ఒక ఎమ్మెల్యేని గెలవకుండానే బీజేపీ పార్టీ వశమైపోయింది ఆంధ్రప్రదేశ్ బీజేపీ పార్టీ కైవశమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఇటు పాలకపక్షం జగనన్న గారు అటు ప్రతిపక్షం టిడిపి చంద్రబాబు గారు మొత్తం ఇద్దరు బీజేపీకి బానిసలయ్యారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బానిసలుగా చేయాలని చూస్తున్నారు ఇక మొత్తం అన్నిటికీ ప్రతి దానికి మీరు బీజేపీ మద్దతు ఇస్తుంటే బీజేపీ మనకు రాష్ట్రానికి ఒక్క మేలు చేయకపోయినా మీరు కనీసం నిలదీసే దమ్ము ధైర్యము మీకు లేకపోతే మరి మీకు మిమ్మల్ని ప్రజలు ఎందుకు నమ్మాలి మీకు ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ మాటను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి చోట చెప్పాలి బీజేపీ పార్టీ అంటే ఎవరో కాదు ఏదో కాదు మన రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేని ఒక ఎంపీని కూడా గెలుచుకోలేదు బీజేపీ పార్టీ మన మన రాష్ట్రంలో బీజేపీకి ఉనికి లేదు అనుకుంటున్నారేమో రాష్ట్రం అంతా ఉంది ఎలా ఉందంటే బీజేపీ పార్టీ అంటే మన రాష్ట్రంలో ఇంకేదో కాదు ఇంకెవరో ఒక బీజేపీ అంటే బాబు జగన్ పవన్ బి అంటే బాబు జే అంటే జగన్ పి అంటే పవన్ దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు కానీ